Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం. నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయమును నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడొకడును ఉండడు. ఆనాడు సొలొమోనుకిచ్చిన అద్భుతమైన వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో మనకు కూడా ఇస్తున్నాడు. బుద్ధి వివేకములు గల హృదయమును మీకిచ్చుచున్నాను. సొలొమోను అడిగాడు, నాకు బుద్ధి వివేకములు గల హృదయం కావాలని. మన దేవుడు మనం ఏది అడిగితే అది అనుగ్రహించే దేవుడు. దైవ చిత్తానుసారంగా ఏది అడిగినా కూడా తప్పకుండా దయచేసే దేవుడు మన దేవుడు, ప్రార్థనలు ఆలకించు దేవుడు. కాబట్టి ఆనాడు సొలొమోను అడిగాడు, రాజుగా అయిన తర్వాత ఈ గొప్ప జనమును పరిపాలించుటకు, మంచి చెడులను వివేచించి న్యాయము తీర్చగలుగుటకు నాకు బుద్ధి వివేకములు గల హృదయం కావాలి ప్రభువా అని ప్రార్థన చేసినప్పుడు సొలొమోను ప్రార్థన ఆలకించిన దేవుడు, జవాబిచ్చిన దేవుడు. కాబట్టి ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏమి అడుగుతున్నావో దానిని బట్టి నీ జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటావు. ఈరోజు మనకు కావాల్సింది ఏంటి? అన్నిటికంటే ముఖ్యంగా కావాల్సింది జ్ఞానం, బుద్ధి గల వివేకం గల హృదయం. కాబట్టి ఈ బుద్ధి వివేకము జ్ఞానం కలిగిన హృదయము ఒక వ్యక్తికి ఉన్నట్లయితే అతడు లోకంలో అన్నీ కూడా సంపాదించగలడు, మంచి చెడులను వివేచించగలడు, ఏది చెడు ఏది మంచి అని నిర్ధారించుకోగలడు, సరైన మార్గంలో నడవగలడు. అందుకే మనం ప్రతిదినం కూడా అడగాలి, ప్రభువా మంచిని చెడును వివేచించగలిగిన హృదయం నాకు కావాలి, ఆ జ్ఞానం నాకు కావాలి. ఎందుకంటే భయంకరమైన లోకంలో మనం జీవిస్తున్నాం, మోసపూరితమైన లోకంలో జీవిస్తున్నాం, అన్యాయము కలిగిన లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో పాము వంటి వివేకం మనకు కావాలి, పావురం వంటి నిష్కపటమైన హృదయం కావాలి. కాబట్టి జ్ఞానం లేకపోతే, వివేకం లేకపోతే మన కుటుంబాన్ని మనం చక్కగా లీడ్ చేయలేం, మన పిల్లల్ని మనం పెంచలేం, మనం చేసే పనుల్లో కూడా సరిగ్గా రాణించలేం. కాబట్టి ఈరోజు మనం ఏది చేయాలన్నా కూడా మనకి బుద్ధి కావాలి, వివేకం కావాలి, జ్ఞానం కావాలి. కాబట్టి ఈరోజు ఒకవేళ నీకు అటువంటి జ్ఞానం లేకపోవచ్చు, వివేకం లేకపోవచ్చు, అటువంటి బుద్ధి గల హృదయం నీకు లేకపోవచ్చు, కానీ ఇచ్చే దేవుడు మనకున్నాడు. మీలో ఎవరికైనా జ్ఞానం కొదుగా ఉంటే అడగమన్నాడు. ఈరోజు నీకు కానీ, నీ భర్తకు కానీ, నీ భార్యకు కానీ, నీ పిల్లలకు కానీ, నీ కుటుంబీకులకు కానీ, నువ్వు చేసే చోట కానీ, ఎటువంటి పరిస్థితులైనా సరే నువ్వు అడుగుతున్నప్పుడు దేవుడు నీకిస్తాడు, నీ కుటుంబ సభ్యులకి ఇస్తాడు, నీ పిల్లలకు కూడా ఇస్తాడు. నీ పిల్లలు ఒకవేళ మొద్దుతనంతో ఉన్నారేమో, చదువులో రాణించలేని స్థితిలో తెలివి తక్కువతనంతో ఉన్నారేమో, బాధపడుతున్నావు నువ్వు, కానీ నువ్వు అడిగినప్పుడు తప్పకుండా దేవుడిస్తాడు, సహాయం చేస్తాడు, మన ప్రార్థనలు ఆలకించే దేవుడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ప్రభువుని అడుగు, ప్రభు తప్పకుండా ఇస్తాడు. ఈ బుద్ధి జ్ఞానం పుస్తకాల ద్వారా వచ్చేది కాదు. దేవుడిచ్చే జ్ఞానానికి ఈ పుస్తకాలు ఇచ్చే జ్ఞానము, ఈ లోక జ్ఞానము సరిపోదు. కాబట్టి దేవుడిచ్చే జ్ఞానం అపారమైంది. ఎటువంటి అపారమైందంటే సొలొమోను వంటి జ్ఞానవంతుడు ముందున్న వారిలో కానీ వెనకున్న వారిలో కానీ ఎవ్వరూ లేరు. దేవుడిచ్చేది అంత అద్భుతంగా ఉంటది. దేవుడిచ్చేది కొలత లేనిదిగా ఉంటది. దేవుడిచ్చేది నిన్ను ప్రత్యేకంగా సమాజంలో నిన్ను నిలబెడుతుంది. కాబట్టి దేవుడి దగ్గర అడిగి పొందుకోవాలి. ఆనాడు సొలొమోను బుద్ధి వివేకములు గల హృదయం అడిగితే ఆ బుద్ధి వివేకం కలిగిన హృదయంతో పాటు గొప్ప ఐశ్వర్యమును, ఘనతను కూడా దేవుడు సొలొమోనుకి ఇచ్చాడు. ఎందుకంటే సొలొమోను కనపరిచిన జ్ఞానాన్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు, అందరూ కూడా భయపడ్డారు. ఈరోజు ఒక్క జ్ఞానం కావాలని అడిగితే ఆ జ్ఞానం సర్వము కూడా నీకు సంపాదించి పెడుతుంది. ఆత్మీయ జ్ఞానం కావాలి, లోకంలో కూడా నీకు జ్ఞానం కావాలి. అడుగు దేవుణ్ణి, దేవుడు తప్పక ఇస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. నీ భర్తను మార్చుకోవడానికి, నీ కుటుంబాన్ని మార్చుకోవడానికి, నీ పిల్లల్ని మార్చుకోవడానికి రక్షణ జ్ఞానం ఎలా ఇవ్వాలో దేవుణ్ణి అడుగు. ఆ జ్ఞానం కూడా దేవుడే నీకు ఇస్తాడు. బైబిల్ చదువుతున్నప్పుడు నీకు అర్థం కాకపోతే జ్ఞానం ఇవ్వమని అడుగు, చక్కటి ప్రత్యక్షత కలిగిన మనసు నీకు ఇస్తాడు. ఒకవేళ కలలు అర్థం కాకపోతే ఆ కలలు అర్థం చేసుకోగలిగిన జ్ఞానం కలిగిన మనసుని ఇవ్వమను, తప్పకుండా దేవుడు నీకు ఇస్తాడు. ఏది అడుగుతున్నప్పటికీ కూడా దేవుడు నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యంగా అడుగు, తప్పకుండా సొలొమోను పొందుకున్నట్లుగా నువ్వు కూడా పొందుకుంటావు. ప్రార్థన. దయగలిగిన తండ్రి, కృపగలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది మాకు జ్ఞానం లేదని, నాయన మా కుటుంబ సభ్యుల్లో, మా బిడ్డల్లో జ్ఞానం లేదని బాధపడుతున్నారు. ఆనాడు సొలొమోను అడిగినప్పుడు తప్పక ఇచ్చిన దేవుడు ఈ రోజు మేము అడుగుతున్నప్పుడు కూడా మాకు తప్పక ఇచ్చే దేవుడు ప్రభువా. మీరు సహాయం చేసి దీవించి అన్ని విషయాల్లో మీ సహాయం దయచేసి బుద్ధి వివేకము జ్ఞానము కలిగిన హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేసి నాయన కుటుంబంలో అందరికీ కూడా రక్షణ జ్ఞానం అనుగ్రహించండి, ఆత్మీయ జ్ఞానం దయచేయండి నాయన. ఈ యొక్క భయంకరమైన సమాజంలో బ్రతకడానికి కావలసిన నాయన నీ జ్ఞానాన్ని ప్రభు, వివేచన కలిగిన హృదయాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.